భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలోని సదైవ్ అటల్ వద్ద ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. జేపీ నడ్డా నివాసంలో ఎన్డీఏ పక్ష సీఎంల సమావేశం అనంతరం ఈ కార్యక్రమానికి బాబు హాజరయ్యారు. అగ్నిమాపక శాఖ డీజీగా పనిచేసిన కాలంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారన్న ఆరోపణలతో మాజీ సిఐడి చీఫ్ సీనియర్ ఐఏఎస్ అధికారి సంజయ్పై ఏసీబీ కేసు నమోదైంది. పనులు జరగకపోయినా కాంట్రాక్టు సంస్థలకు నిధులు చెల్లింపులు జరిపి నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. గత వైసీపీ ప్రభుత్వం శ్రీవారి ఖజానాను దోచుకుందని టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. శ్రీవారి భక్తులు హుండీలో సమర్పించే పరకామణి కానుకలను దొంగతనానికి పాల్పడ్డ రవి అనే వ్యక్తిని విజిలెన్స్ అధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడని తెలిపారు. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం టైం స్లాట్ టోకెన్స్ జారీ కౌంటర్లో ఏర్పాటును టీటీడీ ఈవో శ్యామలరావు పరిశీలించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తానని తెలిపారు. జనవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి టోకన్ల జారీ ప్రక్రియ ప్రారంభిస్తామని ఈవో వెల్లడించారు. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం గుండిగానిపల్లికి చెందిన చిన్నారి వర్షిత తల్లిదండ్రులకు సీఎంఆర్ఎఫ్ పది లక్షల చెక్కును కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అందజేశారు. వర్షిత గౌచర్ వ్యాధితో బాధపడుతుందన్న విషయాన్ని ఎమ్మెల్యేకు వర్షిత తల్లిదండ్రులు తెలియజేశారు. మెరుగైన వైద్యం కోసం ఆపన్న హస్తం అందించాలని వేడుకున్నారు. దీనిపై సీఎం చంద్రబాబు స్పందించి తక్షణమే సీఎంఆర్ఎఫ్ పది లక్షల రూపాయలను మంజూరు చేశారు. కలియుగ వైకుంఠంగా పేరుగాంచిన తిరుమల క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ఆలయ సేవలు మరింత విస్తృతం చేయాలని టీటీడీ నిర్ణయించింది. టీటీడీ ఆలయాలు ఆస్తులను అంతర్జాతీయంగా విస్తరించేందుకు నిపుణులతో కమిటీ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఈ కమిటీ ఇచ్చే రిపోర్టు ప్రకారం తదుపరి చర్యలు తీసుకునేందుకు నిర్ణయం తీసుకుంది. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పంచరాత్రాగమ శాస్త్రం విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. క్యాన్సర్తో బాధపడుతూ చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమాని కౌశిక్ డిశ్చార్జ్ అయ్యారు. ఎన్టీఆర్ టీం అపోలో ఆసుపత్రికి వెళ్లి పన్నెండు లక్షల రూపాయలు చెల్లించి కౌశిక్ డిశ్చార్జ్కు ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో కౌశిక్ తల్లి సరస్వతమ్మ జూనియర్ ఎన్టీఆర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. తన కుమారుడికి అవసరమైన ఖర్చు భరిస్తానంటూ హామీ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ ముందుకు రావాలంటూ కౌశిక్ తల్లి కోరటంతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మానవాళిని సన్మార్గంలో నడిపించడానికి మతాలు పుట్టాయని ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మతం మనిషికి మంచి చెడులను ఉద్బోధిస్తుందని పేర్కొన్నారు. జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సత్యసాయి జిల్లాలో సుమారు నలభై లక్షల విలువ చేసే మొబైల్ ఫోన్లను సైబర్ క్రైమ్ పోలీసులు రికవరీ చేశారు. పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో గత ఆరు నెలలుగా పోగొట్టుకున్న మూడు వందల ఒక్క మొబైల్ ఫోన్లను ఎస్పీ బాధితులకు అందించారు. బాధితులకు అప్పగించడంలో సైబర్ క్రైమ్ పోలీసులను ఎస్పీ ప్రశంసా పత్రాలతో అభినందించారు.
తాడిపత్రి మండలంలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. డబ్బు కోసమే వెంకటంపల్లి సమీపంలో వంశీ అనే వ్యక్తిపై కొందరు వ్యక్తులు కత్తి, బండరాలతో దాడి చేసి హతమార్చారన్నారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని సత్యసాయి మహాసమాధిని, సాయి కుల్వంత్ మందిరాన్ని రంగురంగు పూలతో అలంకరించారు. విదేశీ భక్తుల గాన కచేరీ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. పలువురు మేధావులు మాట్లాడుతూ సత్యసాయిబాబా యేసుప్రభువు యొక్క ప్రతిరూపమని పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలహీనపడుతుంది. ఏపీ దక్షిణ కోస్తా, తమిళనాడు ఉత్తర ప్రాంత తీరం వెంబడి నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో స్థిరంగా ఉన్న ఈ అల్పపీడనం ఈ సాయంత్రానికి బలహీనపడుతుందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ఏపీలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ కుటుంబానికి రెండు కోట్ల ఆర్థిక సాయాన్ని అందజేయనున్నట్లు అల్లు అరవింద్ తెలిపారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను నిర్మాత దిల్రాజ్తో కలిసి పరామర్శించిన అనంతరం ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. హీరో అల్లు అర్జున్ తరపున కోటి, పుష్ప టూ నిర్మాతలు యాభై లక్షలు, దర్శకుడు సుకుమార్ యాభై లక్షలు ఇవ్వనున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన చెక్కులను టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుకు అల్లు అరవింద్ అందజేశారు. హనుమకొండ జిల్లా ఏకశిల జూనియర్ కళాశాల గర్ల్స్ క్యాంపస్లో దారుణం చోటు చేసుకుంది. హాస్టల్ గదిలో ఉరి వేసుకుని ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని మృతి చెందింది. మేనేజ్మెంట్ ఒత్తిడి వల్ల శ్రీదేవి మృతి చెందిందంటూ అర్ధరాత్రి విద్యార్థి సంఘాలు, కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రం చర్చిలో క్రిస్మస్ వేడుకలకు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రేమకు, ప్రపంచ శాంతికి యేసుక్రీస్తు సందేశాలు ఆచరణీయమన్నారు. అనంతరం పాస్టర్లు ప్రార్థనలు నిర్వహించి ఎమ్మెల్యేకు ఆశీర్వచనాలు అందజేశారు. B R S working president M L A K T R, Siddipet M L A Harish Rao మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని పరామర్శించారు. ఇటీవల జనార్దన్ రెడ్డి తండ్రి మరణించడంతో బీఆర్ఎస్ నేతలు అతని ఇంటికి వెళ్లి మర్రి కుటుంబ సభ్యులను ఓదార్చి చిత్రపటానికి నివాళులర్పించారు. దేశ రాజధాని ఢిల్లీని దట్టమైన పొగమంచు కమ్మేసింది. గత రెండు రోజులుగా కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పెద్ద ఎత్తున ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. అయితే బుధవారం ఉదయం ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు ఆవరించింది. ఓవైపు ఆకాశం మేఘావృతమై ఉండగా మరోవైపు చలితో జనం తీవ్ర అస్వస్థతలకు గురవుతున్నారు. మంగళవారం రాత్రి నగరంలో పలుచోట్ల జల్లులు కురవడంతో ఒక్కసారిగా చలి పెరిగిపోయింది. అంతరిక్షం కేంద్రంలో సునీత విలియమ్స్, ఇతర వ్యోమగాములు క్రిస్మస్ వేడుకలు చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోను నాసా పోస్టు చేసింది. ఈ ఏడాది జూన్లో ఐఎస్ఎస్కు వెళ్లిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలతో అక్కడే చిక్కుకుపోయారు. వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్ తొలి వారంలో వారు భూమిని చేరుకునే అవకాశం ఉందని ఇటీవల నాసా వెల్లడించింది. పాకిస్తాన్ చేసిన వైమానిక దాడిలో ఇప్పటి వరకు పదిహేను మంది మరణించారు. వీరిలో చాలా మంది మహిళలు, పిల్లలు కూడా ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో తలదాచుకున్న పాకిస్తానీ తెహ్రీక్ ఏ తాలిబాన్ ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడిలో లామన్తో సహా ఏడు గ్రామాలను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మృతి చెందారు. ఈ వైమానిక దాడి తర్వాత భారీ నష్టం జరిగింది.